ఇది కూడా వినండి కొద్దిగా.
సార్ మీరు ఇప్పుడు ఇప్పుడు వరకు
ఏమి
ఏం లేదు
ఒక సార్ చెప్పారు, విన్నారు
సార్, ఇంతవరకు కూడా మేము చేస్తాం చేస్తామని చేయట్లేదు, ఏం చేయట్లే, మీరు చేసిందే చేస్తున్నారు.
మీరు నిన్న మీరు చెప్పింది నిన్న కూడా మీరు చెప్పింది చేశారా
చేయట్లేదు.
గుడ్డ ఎక్కడ చేస్తారు?
లేదా? మీటింగ్ ప్లేస్ లో పెట్టుకున్నాము,
ఇప్పుడు టైం ఎంత?
సార్. మీరు మీరు పెరికేదానికే వచ్చింటే పెరుక్కోండి సార్.
ఏం లేదు.
మేము పీకలు మాకేది మరి అది
మీరు పీకేయండి. మీరు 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 మేము
పెరగాలంటే మీకు ఎందుకు చెప్తాము?
పీకాలంటే మీకు చెప్తాము మేము ఏమన్నా
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం సార్.
హాఫ్ అన్ అవర్ ఆయన వచ్చేస్తారు, అయిపోయింది.
మీకు ఎందుకు చెప్తాము?
పీకుతామంటే మేము ఎందుకు చెప్తాము?
ఓకే సార్, మీరు
అవసరం
పీకాలంటే మీకు ఏం చెప్తాము?
మీరు
మీకు అవసరం లేదు.
వద్దు, అది కాదు, లోపల పెట్టుకోండి బాబు.
చెప్పారు, మేము మాట్లాడుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము.
అరగంటలో వచ్చేస్తున్నారు, అయిపోయింది.
మీరు ఏమన్నారంటే గుడ్డ మీరే
హాఫ్ అన్ అవర్ అయిపోతుంది.
ఆయన వచ్చినా రాకుండా మీరు తీసేయండి చెప్తా ప్లీజ్.
చెప్తున్నారు, గుడ్డ ఎక్కడి నుంచి చేస్తారు ఏంటనేది.
అక్కడ పెట్టుకోండి, మీరు తీసే మేము తీసేయము, మాకు అది హక్కు లేదు మాకు తీసేది.
సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇంకా మీ ఇష్టం సార్.
అర్థమైందా? కోడ్ ఉంది కాబట్టి మేము కూడా దానికి మీ అతిథులు కాకుండా ఏమి అది మేము పీకము, అది మేము మేము చేయకూడదు అది.
సార్ సార్
రాష్ట్రంలో ఎక్కడా లేదు సార్, ఈ ఒక్క నియోజకవర్గంలోనే ఉంది.
అందుకే మీకే చెప్తున్నాము, తీసి పెట్టండి పక్కన.
మీరు ఏదైనా కట్టేయండి అబ్బా, ఇట్లా ఊరికే ఎందుకు?
చెప్పారు,
చేస్తారు.
కాదులే,
ఇప్పుడు కట్టే పని టైం ఆడింది చెప్పు.
కట్టే పని కాదులే, గుడ్డ ఉంది
ఒకవేళ ఇంకా టైం కట్టచ్చు.
ఐదు నిమిషాలు సమయం సార్. మీరు యాడుందంటే
పెట్టుకోవాలి, పెట్టుకోండి నాన్న, లోపల పెట్టుకో,
ఇది తీయడం
ఇప్పుడు ఇంత
లోపల పెట్టుకో,
ఈజీ, పెట్టి పెట్టడం ఈజీ.
ఇంత వ్యవస్థ ఉండేటప్పుడు గుడ్డ ఆడుంది అంటే మీకు
అది
మా మీటింగ్ తెచ్చి పెట్టుకుంటే
ఏం చెప్పేది?
ఇన్ కెమెరా లోపల పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి.
నిన్న మీ మీటింగ్ తెచ్చి పెట్టుకోమని చెప్పాము. ఇది కూడా మీటింగ్
అది పర్మిషన్ ఇచ్చినారు.
అది ఓకే, అది పర్మిషన్ ఇచ్చారు, దీనికి లేదు. నిన్న పబ్లిక్ మీటింగ్ ఇచ్చారు.
పర్మిషన్ ఉంటే ఎవరు వద్దంటారనా? మీరు ఒకవేళ పర్మిషన్ అడిగింటే సరిపోయేది.
ఇంకో విషయం తెలుసా మీకు? మీకు మైక్ పర్మిషన్ మీరు రాయలేదు దాంట్లో. మేమే రాసాం, మేము రాసి ఎవరు లోకేష్ ఇస్తే ఆయన రాపిచ్చి చేయించినాం.
మీరే రాసింది, అలాగే మీరే రాశారు. నాకు ఫోన్ కూడా చేసి
మరి మరి అంత సహకరిస్తుంటే మీరు నాకు అర్థం కాలేదు.
మైక్ పర్మిషన్ అసలు మీరు అడగలేదు దానిలో.
దీనికి లేదు, అడగలే.
కానీ మేము గుర్తు మేము గుర్తు అడిగింది, మేము మేము గుర్తు చేసాము మైక్ పర్మిషన్ అడగలేదు చూడండి, అడగండి అని.
సపరేట్ లెటర్ పెట్టాం, లేలే సపరేట్ లెటర్ పెట్టాము. లేదు సార్, సపరేట్ లెటర్ పెట్టాను. డిఎస్పీ గారు కూడా అవసరం లేదు, దీంట్లో ఇచ్చేస్తాం అన్నారు. దాంట్లో మెన్షన్ చేశారు. దాని సపరేట్ లెటర్ కూడా పెట్టాం, లెటర్ పెట్టాము దానికి దానికి లెటర్
అది మీరు రాయలే మళ్ళీ, ఆయన మేమే గుర్తు చేసినాము, అది ఒక పాయింట్ రాయండి అని.
కోర్టు దాదాపు ఇరవై రోజుల నుంచి ఎలక్షన్ కోర్టు ఉంటాం సార్. మేము మా
ఇరవై రోజుల నుంచి కాదు, దాదాపు కాన్స్టిట్యూషన్ వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ అనేది ఎలక్షన్ వచ్చినప్పుడు ఉంటుంది.
సార్ ఇది మేము ఎక్కడా కూడా ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ ప్రాపర్టీకి ఎక్కడా లేదు. దాంట్లో ఎక్కడా కూడా మేము వైలెన్స్ ఎక్కడ లేదు. లేదు ఉన్నారంటే ఆ ఎవరైతే కన్సర్న్ పర్సన్ ఎవరు ఉన్నారో, ఆ ఎలక్షన్ సంబంధించి ఆఫీసులు ఉన్నారో దాని మీద మీరు మీ మీ మీదేముందో అది మీ చేయంగానే ఇంకా ఆల్రెడీ సార్ మేము రిక్వెస్ట్ చేస్తాం
అంతవరకు అంతవరకు వద్దునమ్మా, అంతవరకు వద్దనే కదా నేను చెప్పేది. ఎలక్షన్ కోడ్ ప్రైవేట్ కాదు, పబ్లిక్ కాదు. ఎక్కడున్నా ప్రైవేట్ హౌస్ అయినా ప్రైవేట్ ప్లేస్ అయినా కానీ పబ్లిక్ ప్లేస్ అయినా కానీ అంతా ఒకటే వస్తు వర్తిస్తుంది కోడ్ అనేది.
సార్. మేము రిక్వెస్ట్ మేము మిమ్మల్ని రిక్వెస్ట్ మేము రిక్వెస్ట్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
మేము అదేనా, మేమేమి వేరేగా మిమ్మల్ని కమా ఇది చేయడం లేదు, మిమ్మల్ని మిమ్మల్ని రిక్వెస్ట్ గానే అడుగుతున్నాము. ఎందుకంటే అవి వద్దు, అవి ఫ్లెక్స్లో ఏమి ఉండకూడదు కోడ్
అవి ఫ్లెక్సీలు తీయాలంటున్నారు. ఇది
ఫ్లెక్సీ ఉండకూడదు, కోడ్ ఉంది.
కాబట్టి.
సార్
అదొకటేనా, మీరు చేసుకోండి, ఎంత ఏమి బైక్ లేకుండా పెట్టుకుని అంతా చేసుకోండి. అవి ఫ్లెక్స్లు ఉన్నాయి, అట్లా వెనక్కి పెట్టేసి.
సార్ ఇది ఇది లోపలికే సార్, మేము ఎక్కడ రోడ్డుకి పెట్టలేదు సార్ మేము
అంటే మా ప్రాంగణం కదా సార్ ఇది.
రోడ్డు కదా, రోడ్డు కాదు, పబ్లిక్ ప్లేస్ కాదు, ఏమి ప్రైవేట్ ప్లేస్ కాదు,
సార్.
అంటే మేము లోపలగా ఇన్నర్ ఎక్కడ
ఎక్కడ కూడా ఉండకూడదు
అదే సార్, ఇప్పుడు
ఉన్నాం.
అది
మేము పరదా కట్టిమంటారు సార్. ఇక్కడ మీరు అడ్డంగా కట్టిమంటే కట్టేస్తాం సార్ పరదా.
కదా. అది కనిపించకూడదు.
అంటే అవి కనపడకుండా, ఆ ఫ్లెక్సీలు కనపడకుండా గుడ్డ
ఇది సైడే సార్, ఇది ప్రైవేట్
బాబు, కోడ్ ఉన్నప్పుడు ప్రైవేట్ కాదు, పబ్లిక్ కాదనా, దేని కూడా వర్తిస్తుంది.
సార్, సార్ ఆ ఫ్లెక్సీలు కనపడకుండా క్లాత్ కట్టేయమంటే కట్టిపించేస్తాం.
సార్.
లేదు
సార్ ఫస్ట్ మీరు
అప్పుడు మీకు ఇబ్బంది లేదు.
సార్ ఇక్కడ ఇక్కడ కాదు ఇక్కడ కాదు సార్,
ఏం ఎక్కడా లేవు,
మేము దారి పొడుగుతా
ఇప్పుడు
ఎక్కడా లేవు,
చేస్తాం.
పది నియోజకవర్గాలు దాటి సార్ సార్
ఎక్కడ లేవు, ఎక్కడ
ఇక్కడ ఏడన్నా ఉంటే చూపి,
సార్ నిన్న కూడా అక్కడ లోపల
సార్ మేము
చూపి
కట్టేస్తున్నాం కదా
సార్ మేము మీతో
మా ఇలాకాలో
సార్, లోపల అది కూడా
ఈవెన్ మీ వైసీపీ కూడా చూపి
చూపి.
పబ్లిక్ మీటింగ్ కదా.
లేవు, ఎక్కడ లేవు.
మీరు కోఆపరేట్ చేయండి
సార్ మేము మేము సార్
ఏడన్నా
మేము మీ కోఆపరేషన్ కోసం మేము ఉన్నాము.
సార్ మేము ఏమంటున్నాం అంటే మేము మీకు కోఆపరేట్ చేస్తాం సార్. ఉండండి, అలాగే
అందరూ మాట్లాడకండి.
సార్, మీ మీకు మేము కోఆపరేట్ చేయడానికే ఉన్నాం, మేము సహకరించడానికే మేము ఉన్నాం. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తాం సార్, పది నియోజకవర్గాలు దాటుకుని పదకొండో నియోజకవర్గం వచ్చాం.
అదేనా
ఫస్ట్ టైం ఇక్కడే అబ్జెక్షన్ సార్.
కోడ్ ఉంది కాబట్టి
మీరు అక్కడ తిరుపతిలో కోర్టు ఉంది,
అది
ఇప్పుడు
చంద్రగిరిలో కోర్టు ఉంది.
ఇప్పుడు ఎవరు ఉద్యోగం మాది తమ్ముడు,
అది అది
సార్
ఎవరు ఉద్యోగం వాళ్ళది, మా ఉద్యోగం మాది,
ఒకరిదేనా? ఆ జిల్లా వేరు, మాకు సంబంధం లేదు.
సార్ సార్
వాళ్ళ ఉద్యోగం వాళ్ళది.
మా జిల్లాలో మా ఎస్పీ గారు ఆదేశాలు ఇవి, అర్థమైందా?
అట్లా కోడ్ లేకుంటే ఎన్ని బ్యానర్లు పెట్టుకుంటా పెట్టుకో, ఎవరు అబ్జెక్షన్ చేస్తారు?
కోడ్ ఉంది ఇక్కడ, రిటర్నింగ్ ఆఫీసర్ వేరే, అర్థమైంది? దానికి వేరే.
సార్
ఆ రిటర్నింగ్ ఆఫీసర్ ఏమి ఆదేశాలతో మేము చేస్తున్నాం ఇప్పుడు, అర్థమైందా?
అవునా, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఇక్కడ పెట్టారు కదా ఇక్కడ పెట్టచ్చు, అది కాదు కరెక్ట్.
సార్ మేము మేము అడగాలి, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఇక్కడ మా ప్రైవేట్ ల్యాండ్ లో పెట్టుకున్నాం, మేము
లోపల పెట్టండి, వద్దు, నేను చెప్తున్నా మీకు.
ప్రైవేట్ ల్యాండ్
మీరు
ప్రైవేట్ ల్యాండ్ లో పెట్టుకున్నాం.
ప్రైవేట్ ల్యాండ్ అయినా
మీరేదో మేము మీ చేతిలో అన్నట్టుగా మీకు ఎంత కోఆపరేట్ చేస్తున్నాం నాకు అర్థం కాలేదు రమణ మీరు.
లే లే, లోపల లోపల పెట్టుకునేదానికి పెట్టుకుంటాను.
పెట్టుకోండి, పెట్టేసుకోండి, చెప్పండి, పెట్టుకోండి,
అవి తీసి లోపల పెట్టుకో, నో ప్రాబ్లం.
ఫ్లాగ్స్ వరకు ఎక్కడన్నా రోడ్డు అదే
పెట్టుకోండి. ఆ ఫ్లాగ్స్ కూడా మేము చెప్పినాం, ఎందుకంటే అవి పెట్టుకో యువగల ఉంది.
యాక్చువల్గా పచ్చవి కూడా పచ్చ
పెట్టేసామంటే అయిపోతుంది మాటతో.
మాట అయిపోయింది.
గుడ్డ కట్టేస్తారు సార్. మీరు చెప్పింది మేము చేయాలంటే మేము మళ్ళా సార్ వెనక్కి మంగళగిరికి పంపించుకోవాలి.
ఏం చేయలేదు ఇప్పుడు.
ఏం చేయలేదు, గుడ్డ కట్టేస్తాం పదండి సార్, గుడ్డ కట్టేస్తారు సార్.
హాఫ్ అన్ అవర్ తీసి పెట్టాను సార్. కానీ ఐదు
సార్ మాకేమో అవుద్ది సార్, అవుద్ది
ఏ పనులు అవి?
అవుతుంది సార్,
నిన్న మీరు చెప్పిన పని చేయలేదా? ఏం సార్, నిన్న మీరు చెప్పిన పని మేము చేయలేదా?
అయిపోద్ది సార్.
అందుకే చెప్తున్నా నేను, బ్యానర్ వరకు అబ్జెక్షన్ ఉంది కదా.
ఇది కూడా సార్
సార్ అంతే కదా,
బ్యానర్ బ్యానర్.
మీ పని కానివ్వండి, వాళ్ళు చెప్పారు మన.
నేను చెప్తానండి.